రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలని రోడ్డు పడేసే విధంగా కోటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు మాకు అగ్రిమెంట్ కాలం ఉన్నప్పటికీ మాకు ఇరవై నెలల కాలం ముందు నుండి వ్యవస్థలు రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది తక్షణమే వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని మాకు విధుల్ని కొనసాగించాలని కోరుతున్నాం అలాగే మాకు ఇప్పటి వరకు ఉన్న బకాయిలన్నీ కూడా తక్షణమే రిలీజ్ చేయాలి ఎంత సిగ్గుజాదంటే రెండు సుమారు రెండు సంవత్సరాల ఆరు మాసాలుగా మాకు ఇవ్వస్తున్న అంగన్వాడీ మిడ్డే కి సంబంధించిన బకాయిలు ప్రభుత్వాన్ని చెల్లించలేకపోయింది అలాగే ఇన్సూరెన్స్ అమౌంట్ మా వ్యక్తిగత ఖాతాల్లో గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం కట్టినప్పటికీ ఈ కోటమ ప్రభుత్వం వచ్చి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పైచిలుక ప్రతి ఒక్క ఆపరేటర్ పైన మా వ్యక్తిగత ఖాతాలో కట్ చేయడం జరిగింది ఆ అమౌంట్ ఎక్కడ రిటర్న్ ఇవ్వాలి అలాగే మాకు ఏదైతే ఇరవై నెలల కారుల పరిమితి ముందుకుండా మమ్మల్ని తొలగిస్తున్నారో మాకు ఉద్యోగ ఉపాధి కల్పించిన తర్వాత మీరు ఏ నిర్ణయమైనా తీసుకోవాలి మీరు ఏదైతే ఎండి ఆపరేటర్ వ్యవస్థని దొంగలని రైస్ మాఫియాని ముద్రేసి మరి స్వచ్ఛందంగా సేవ చేస్తున్న మా వ్యవస్థపై చెల్లారో అదే వ్యవస్థ తీసి ఎనిమిది రోజులు కావస్తుంది మీరు నమ్ముకునే మీరు ఇస్తున్న డీలర్లకే మీరు తాళాలు అప్పు చెప్పారు మీ ప్రభుత్వం మీ కూటమి నాయకులందరూ కలిపి మీరు డీలర్లకి అప్పు చెప్పిన తర్వాత ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు సుమారు రెండు లక్షల యాభై వేల కేజీలు ఐదు వేల బస్తాలను ఎక్కడికక్కడ పట్టుకొని సీజ్ చేయడం జరిగింది ఇదేనా మీ నిబద్ధత ఇదేనా మీ నిజాయితీ మీరు ఇటువంటి రైస్ మాఫియాకి సపోర్ట్ చేసుకుంటూ రైస్ మాఫియాలో కమిషన్లు దండుకోవడానికి నిజాయితీగా పనిచేస్తున్న వ్యవస్థపై బురద చల్లుతారా ఇప్పటికైనా కూటమి నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల ఐదు వందల మీరు అనుకుంటున్నారు కోటి నలభై ఆరు లక్షల మందికి మేము ప్రతి నెల వెళ్ళి కలిసి ఉన్నాం ప్రతి ఒక్కరి మద్దతును కోరుతాం మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు లక్షల కుటుంబాలు రోడ్లు పట్టాయి ఈ మూడు లక్షల కుటుంబాలతో కూడా రోడ్ ఎక్కి మా కార్యాచరణ ఏంటో మేము చూపిస్తాం మాకు తగు న్యాయం చేయకపోతే ఎండి ఆపరేటర్ల సత్తా ఏంటనేది చూపిస్తాం మీరు మమ్మల్ని రద్దు చేస్తే ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసేటట్టు మీ ముందడుగులు వేస్తామని కూడా మీరు వ్యతిరేకంగా తెలియజేస్తున్నారు తొలగించడానికి ఏంటంటారు వాళ్ళకి ఎండి ఆపరేటర్లకి తొలగించడానికి ప్రధాన కారణం కమిషన్లు కావాలండి అది మేము ఇవ్వలేము వాళ్ళు తండుకుంటున్నారు ఎందుకు ఆ మాట్లామంటే ఈ రోజు ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు డీలర్ల వ్యవస్థ తీసుకొచ్చారు ఎండిఓ ఆపరేషన్లు అందరూ కూడాను రైస్ మాఫియా చేస్తున్నారు రైస్ దొంగతనం చేస్తున్నారు వీళ్ళు వెచ్చలు విడిగా అమ్ముకుంటున్నారు ప్రభుత్వానికి వ్యాగ్ నివేస్తున్నారు అందుకు మేము తొలగిస్తున్నామని గౌరవ మంత్రి నాదేంద్ర మనోహర్ గారు అన్నారు నాలుగైదు సంవత్సరాలు సీనియర్ టీ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాకినాడలో ప్రజావేదిక సందర్భంగా వీళ్ళు దుర్మార్గులు వేల కోట్లకి పడగలెత్తారు వీళ్ళేమో రైస్ మాఫియా చేస్తూ నాయకులను కొనేసారు అధికారులు కొనేస్తారు ఇంకో మాట చెప్పకూడదు కానీ నన్ను కూడా కొనియాలని చూశారని ఒక నలభై ఐదు సంవత్సరం సీనియర్టీ ఉండి ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు ఉండి మీరు అంత అరవై మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం అది అయ్యా మేము వేల కోట్లకు పడగలెత్తితే మా జీతం పద్ధతుల్లో చాలీ చాలం జీతంతో పనిచేస్తున్నాం మేము మా దాంట్లోన ఐదు వందలు వెయ్యో కట్ అంటే మా డబ్బులు మాకు ఇప్పించండి అని అరిగే వరకు అధికారులు చుట్టూరు లెటర్లు ఇచ్చుకుంటూ మాకు రావాల్సింది ఐదు వేలు అయితే ఐదు వేలకు ఐదు వేలు ఖర్చులు పెట్టుకొని మరి మేము విజయవాడ కమిషనర్ ఆఫీసులకు వెళ్ళి మీరు తిరుక్కొని మా గురించి మేము ఎందుకు తిరుగుతామయ్యా మీరు ఇప్పటికైనా పునరు చేసుకోవాలి మీరు రెండు లక్షల యాభై వేల కేజీలు బియ్యం రైస్ మాఫియాగా ఈ ఎనిమిది రోజుల్లో పట్టుకున్నారు డాప్ంగా భ్రికా ముఖ్యంగా ఎక్కడికక్కడ సీజ్ చేశారు మీరు ఏం చెప్పారు వైస్ మాఫియా వాళ్ళు చేస్తే ఆరు పేరు రౌడీ స్టేటర్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు ఇంతవరకు ఎంతమంది డీలర్ రౌడీ స్టేటర్ ఓపెన్ చేశారు గత నాలుగు సంవత్సరాల కాలంగా ఎంబీఏ ఆపరేటర్లు వచ్చారు తొమ్మిది వేల రెండు వందల మంది అరవై తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎంబీఐ ఆపరేటర్లు ఉంటే రెండు వందల మంది మీద సిక్స్ ఏ కేసులు బుక్ చేశారు అంటే ఈ నాలుగు సంవత్సరాల కాలంకి ఎక్కడో ఏదో డీలర్ చేసిన తప్పటికి బలైతే